జలమే జీవం, అదే జీవనాధారం. ఒక్క నీటి చుక్కను వృధా చేసినా భవిష్యత్తుకు తప్పదు భారం. ఈ జలసత్యాన్ని గ్రహించిన ఓ రైతు నీటి బొట్టుతో సేద్యం చేస్తూ ఔరా అనిపిస్తున్నాడు. ప్రకృతి వరంగా ఇచ్చిన నీటి వనరుల్ని జాగ్రత్తగా వాడుకుంటూ మంచి ఫలితాలు సాధిస్తున్నాడు.
కడవెత్తుకొస్తున్న ఈ రైతు పేరు వీరేష్. ఆ కడవే ఈ రైతు ఇంట సిరుల పంట కురిపిస్తున్న సంజీవని. వర్షంపైనే ఆధారపడి సేద్యం చేస్తున్న ఈ రైతు దశమార్చిన గని. ఏడాది పొడవునా తోట పచ్చగా ఉండేందుకు దోహదపడుతున్న మడి. మట్టికుండ గురించి ఇంత ఉపోద్ఘాతమేంటి అనుకుంటున్నారా? వర్షాకాలంలో తప్ప చుక్క నీరు ఎరుగని పుడమికి నీరందించి సాగుకు సాయపడుతున్నప్పుడు ఆ మాత్రం చెప్పాలిగా. ఆ రైతు సేద్యం చేస్తుందే ఈ కుండతోనే. బిందు సేద్యం, తుంపర సేద్యం గురించి అందరికీ తెలుసు. కాని ఈ రైతు వినూత్నంగా కుండ సేద్యం కనిపెట్టాడు. తన ఇంటి పెరట్లో ఓ కుండ కింద పడ్డ మామిడి గింజకు మొక్క మొలిచి పెద్దదైంది. అది గమనించిన వీరేష్ నీటికోసం కటకటలాడుతున్న తన పొలంలో కూడా ఇలా కుండతో పంట పండిస్తే ఎలా ఉంటుందా అని ఆలోచించాడు. అమలు చేశాడు. విజయం సాధించాడు. ఈ ఆలోచన రాకమునిపే వీరేష్కు వాటర్షెడ్ అధికారులు సపోటా పంట సాగు చేసుకోవడానికి ప్రభుత్వం నుంచి సాయం అందించారు. 4 ఎకరాల పొలంలో వీరేష్ 240 సపోటా మొక్కలు నాటుకున్నాడు. మొక్కలైతే నాటారు కాని నీటి వనరులు సమీపంలో లేవు. తన భూమిలోనే బోరు వేయించారు. విద్యుత్ సౌకర్యం లేదు. ఆ బోరుకు చేతిపంపు ఏర్పాటు చేయించుకున్నారు. చేతిపంపు నుంచి నీటిని తెచ్చి ప్రతిరోజూ మొక్కలకు పోసేవారు. ఆ తర్వాత కుండసేద్యం చెయ్యాలన్న ఆలోచన ఈ రైతు కష్టాన్ని తీర్చింది.
మనం చేనులో ఏమన్నా చెట్లు వేస్తే ఇట్లు పెడితే ఇంకా బాగా వస్తుందేమో కదా అనే ఆలోచనతోన ఈ పద్ధతి పెట్టినాం సార్. ఈ చెట్లు బాగా ఇంకా అభివృద్ధి పెరుగుతాయి కదా అనేది మా ఆలోచనతో పెట్టినాం సార్. అది సక్సెస్ అయినాం సార్. అది ఎరువులు మామూలు యాప చెక్క, సేంద్రియ ఎరువులు, వానపాముల ఎరువు అవే వాడినాము. పైన పిసికరి మందులుగాన నూనె మందులు కొట్టలేదు సార్ ఇంతవరకు. ఆవు పంచము, యాప నూనె అదే కొట్టినాము. ఫలితాలు మంచి ఫలితాలు వస్తున్నాయి సార్.
మొక్కకి ఒక కుండ చొప్పున కొనుగోలు చేశారు. ప్రతి కుండకు కింద చిన్న రంధ్రం చేసి ఇలా గుడ్డను ఆ రంధ్రంలో అమర్చారు. ఈ కుండను మొక్క మొదళ్ల దగ్గర పెట్టి నీరు పోస్తున్నారు. ఆ నీరు ఇలా బొట్టుబొట్టుగా పడుతూ మొక్కకు చేరుతోంది. ఒక్కసారి కుండలో నీటిని నింపితే 20 రోజుల వరకు సరిపోతుంది. అలా 15 నెలల క్రితం కుండ సేద్యానికి శ్రీకారం చుట్టారు వీరేష్. వినూత్న ఆలోచనతో నీటి ఆదాకు మార్గం చూపించి ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు.
మట్టి కుండతో సేద్యం చేస్తున్న ఈ రైతు మొక్కల సంరక్షణకు సైతం పర్యావరణరహితమైన పద్ధతులనే పాటిస్తున్నారు. గోమూత్రం, ఇతర సేంద్రియ ఎరువులను మాత్రమే వినియోగిస్తున్నారు.
ప్రపంచ జీవరాశికి ప్రాణాధారమైన నీటిని ఎంతో పొదుపుగా వాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. తక్కువ నీటితో కుండ సేద్యం ద్వారా అద్భుత వ్యవసాయం చేస్తున్న ఈ రైతు ఎంతోమంది రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Nandavaram, Kurnool జిల్లా.